Hello guys, welcome to our another new vlog. ఈరోజైతే మళ్ళీ మేము మా అబ్బాయిని తొడుకురావడానికి స్కూల్ కాడికి అయితే వచ్చేసాను. స్కూల్ కాడ నుంచి మళ్ళీ మనం మా మా చిన్నోడు కూడా వచ్చాడు ఈరోజు. మా చిన్నోడు కూడా వచ్చాడు అనమాట.
హాయ్.
చూడండి, కొత్త ప్యాంట్ కొనుక్కున్నాడు. కొత్త ప్యాంట్ యాడ్ చేయని చెప్పి అడుగుతున్నాడు వాళ్ళ అన్న. మనం అవన్నీ కూడా ఈ vlog అయితే కంటిన్యూషన్ ఉంటాయి. ఇప్పుడైతే మనము ఇక్కడ నుంచి వెళ్ళిపోదాం, ఇంటికి అయితే వెళ్దాం. స్కూల్ దగ్గర అయితే ఉన్నాం ఇప్పుడు. స్కూల్ దగ్గర నుంచి ఇంటి దగ్గరికి అయితే వెళ్దాం. ఓకే గాయస్, ఓకే వెళ్దాం పదండి. చూడండి చేపలు ఎట్లా ఉన్నాయి ఇక్కడ, చిన్న చేపలు. ఏ పట్టుకోవచ్చురా వీటిని?
పట్టుకుందామా?
దీంతో పట్టవు, దోమతారు కానీ తెచ్చుకుంటే కనా పడతాయి. చూడండి ఎంత పెద్ద
చేత్తో పట్టేద్దామా? చేత్తో
చేత్తో పట్టలేము, ఎంత పెద్ద చేపలు ఉన్నాయో చూడండి, ఎంత బాగా కనిపిస్తున్నాయో,
పెద్ద చిన్నవి
సూపర్గా ఉన్నాయి. అడుచురు అడుచురు పెద్దవి
రెడీ, రేపు తెద్దాం. రెడీ రెడీ, రేపు కన్ఫామ్గా తెద్దాం.
సూపర్గా ఉన్నాయి, పెద్ద పెద్ద చేపలు. దోమతెరతో అయితే కానీ పట్టుకోవచ్చురా.
రేపు వద్దామా?
పెద్ద పెద్దవి కూడా ఉన్నాయి దుడి.
రేపు ఎట్లా మనం తినం కాబట్టి అమ్మేద్దాం, లేకపోతే పెంచుకుందాం. పడదాం రెడీ రేపు.
అవునా, భలే ఉన్నాయిరా,
రేపు వీడియో కోసమైనా వేద్దాం.
సూపర్గా ఉన్నాయి. రోడ్డు సైడేనమాట. మా వాడు దిగుతున్నాడు చిన్నోడు. రోజు స్కూల్ నుంచి ఇంటికి, ఇంటి నుంచి స్కూల్కి తీసుకుపోతా ఉంటే అలసిపోతున్నారు పిల్లలు. మమ్మల్ని ఎక్కడికైనా తీసుకెళ్ళు అంటే ఎక్కడికి తీసుకెళ్ళలేము, ఎందుకంటే టైం ఉండదు కాబట్టి. ఇక్కడ మనకైతే రోడ్లో మేము స్కూల్ కాడ నుంచి వచ్చే దారిలో ఉన్నాయి ఇక్కడ నీళ్ళల్లో. అందుకని మా పిల్లలే చూసినారు, చూసి దిగుతున్నారు. ఏం పెద్ద లోతు ఏం లేదులే, అందుకనేసి నేను పర్మిషన్ ఇచ్చినాను దిగేదానికి.
దిగేదా దిగేదా
అవి వెళ్ళిపోతాయి చూడు, ఒక్కటి కూడా ఉండవు, ఒక్క చేప కూడా ఉండదురా.
దిగేద్దడి.
దిగు, ప్యాంట్ తడిసిపోతుంది నీకు, వద్దు. ఒక్కటి కూడా ఉండవులేరా, వెళ్ళిపోతాయి.
ఏ
ఏ ఆ లోతుంది, ఏం దాంట్లోకి ఎందుకు దిగుతున్నారు? తడిసిపోతావు, మోకాలు కాడికి నడుము కాడికి వచ్చేస్తాయి,
గెలికేస్తాం ఊరికే.
ఆ పక్కుంటాయి రే, ఆ పక్కుంటాయి.
వెళ్ళిపోతాయి, ఉండవు అవి.
ఓ అట్లా పోతుంది
ఎదురుగా వెళ్ళిపోతాయి, అటు దాంట్లోకి వెళ్ళిపోతాయి లేరా, గెడ్లకి వెళ్ళిపోతున్నాయి చూడండి. చిన్న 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 చేపలు మాత్రమే ఉన్నాయి ఇప్పుడు.
ఆడ
ఇంతకుముందు పెద్ద చేపలు ఉన్నాయి, ఇప్పుడు చూడండి ఎంత బాగా తిరుగుతున్నాయో.
పుట్రా పద్నాడు పోతుంది.
మా పిల్లలు అయితే దిగినారు నీళ్ళలోకి. నేను కూడా ఇక్కడ రోడ్డు పైన ఉన్నాను. ఇదంతా చూడండి రోడ్డు బ్యాక్ సైడ్ అంతా కూడా. ఇక్కడ మా పిల్లలు అయితే నీళ్ళలోకి దిగినారు. మీకు కనిపిస్తున్నారో లేదో నేనైతే రికార్డ్ చేస్తున్నాను. ఇంకెళ్దామరా,
ఉండు
వెళ్దామండి.
కొంతసేపు ఉండేస్తాం వీడియో.
కొంతసేపు ఎందుకు
చేపలు పడదాం.
చూపిస్తాను చూడండి. కొంతసేపు ఉండేసి వెళ్దామంటున్నారు.
గెలికేస్తాయి మట్టి నేను ముందర వెళ్ళిపోయింటా, నెక్స్ట్ మిస్ నువ్వు పట్టుకున్నావు.
నీళ్ళల్లో పడిపోతాడు వాడు. వాడు నీళ్ళు లోతుల్లో అదే.
వీడు నేను పట్టుకుందాం. నేను పట్టుకోవద్దురా. ఆడు లోతుందా?
ఏ లోతున్నది రే ప్రవీణ్, వద్దు ఇంకొచ్చేయండి నేను పదం, ఇంకొచ్చేయండి పదం, వచ్చేయండి.
దిగల దిగల దిగల. చేపలు వెళ్ళిపోయినాయి.
రే హుంగయ్ వాచ్ తడిసిపోతుంది.
ఏం కాదు.
ఇప్పుడే అది మూడు సార్లు రిపేర్ అయ్యి వచ్చింది.
రే రే
ఇంకొచ్చేయండి నేను, వచ్చే పదం
చేప చేప చేప
వచ్చేయండి. ఇంకా
రే ఉండరా రే
ఎంత బాగుందో చూడండి, ఎంత ప్లెజెంట్గా ఎంత బ్యూటిఫుల్గా ఉందో ఏరియా అంతా కూడా చూడండి, ఎంత ప్రశాంతంగా. అది మా అబ్బాయి స్కూల్ అక్కడ లాస్ట్లో కనిపిస్తుంది చూడండి చివర్లో, అదేనమాట మా వాడి స్కూలు. స్కూల్ దగ్గర నుంచి వస్తా వస్తా ఇక్కడైతే ఈ పని చేస్తున్నాం. ఇంకా రేపు సండే కాబట్టి కొంతసేపు పర్మిషన్ ఇచ్చిన.
రెడీ, రేపు వద్దామా?
ఎందుకు ఒక్క చేప కూడా లేదు వెళ్ళిపోయినాయి.
పడదాం.
ఇవి చిన్న పిల్లలు, ఇవి పిల్లలు రా, డ్యామ్ కిందకి పోతున్నాయి చిన్న పిల్లలు.
ఉండదు డాడీ. ఆడుందా?
వేద్దాంలే.
ఇంకా పెద్ద
చూడండి ఇది రోడ్డు, మెయిన్ రోడ్డు, మెయిన్ రోడ్లోనే ఉందన్నమాట ఇది కాలువ సైడు. రే ఇంక వచ్చేయండి వచ్చేయండి, దొరకవులే వచ్చి. వాటర్ అయితే తీసుకురావడానికి వెళ్తున్నాను. వాటర్ అయిపోయినాయి క్యాన్ అయితే, వాటర్ అయితే తీసుకుని వచ్చేద్దాము. కరెక్ట్గా వస్తుందో లేదో కూడా తెలియట్లేదు. వాటర్ can అయితే తీసుకుని వెళ్తున్నాం, వాటర్ అయితే తీసుకుని వచ్చేద్దాం ఇప్పుడు. వెళ్దాం పదండి వాటర్ ప్లాంట్ దగ్గర. ఫ్రీ వాటరే, డబ్బులకేం కాదు, పంచాయతీ వాటరే, ఫ్రీ వాటరు. మినరల్ ప్లాంట్లు పెట్టారు కదా, ఆ మినరల్ ప్లాంట్ ద్వారా ఫ్రీ వాటర్ అయితే తీసుకుని వచ్చేద్దాం. నేను మా చిన్న అబ్బాయి ఇద్దరం వెళ్తున్నాం. ఓకే వెళ్దాం పదండి. ఇదేనమాట ఫ్రీ మినరల్ వాటరు, పంచాయతీ వాళ్ళది ఫ్రీ మినరల్ వాటర్ అనమాట. ఇది మా ఊర్లో అయితే ఉంది. మేము ఇక్కడికే వచ్చి వాటర్ అయితే తీసుకెళ్తాం. ఇక్కడ మా అబ్బాయి క్యాన్ అయితే పెట్టుకొని అక్కడ ఉన్నాడు. చాలామంది ఉన్నారు ఈరోజు. వాళ్ళంతా వెళ్ళిపోతే మంది మస్తుగా ఉన్నాయి క్యాన్లు, ఒక క్యాన్ కాదు రెండు క్యాన్లు కాదు, మస్తుగా ఉన్నాయి. మరి మనం వాటర్ అయితే పట్టుకొని వెళ్దాం. ఇక వాటర్ పట్టుకొని ఇంటికైతే వచ్చేసాను. ఇంటికి వస్తే మా ఆవిడ వేడివేడిగా వడలైతే చేస్తూ ఉంది. మరి వడలైతే నూనెలో కాలుతూ ఉన్నాయన్నమాట. ఏదో ఒకటి చేస్తానని చెప్పింది. మరి వడలు పాయసం రెండు చేస్తానని చెప్పింది. ప్రస్తుతానికైతే వడలు చేస్తూ ఉంది. చూడొచ్చు మీరు, వడలైతే కాలుతూ ఉన్నాయి. మరి ఏదో ఒకటి స్నాక్స్ నిన్న చూసాం కదా, పిల్లలు అలిగిపోయారు, ఏమీ లేవు స్నాక్స్ అని చెప్పేసి.
తినడానికి ఏం లేవు, ఏదైనా తీసుకొని వచ్చిండొచ్చు కదా అని పిల్లలు ఏడ్చారు. అందుకనేసి ఏదో ఒకటి చేద్దామని చెప్పేసి ఏమో చేస్తుంది. పిల్లలు స్కూల్ నుంచి వస్తారు. చిన్నోడైతే వచ్చేసాడు ఆల్రెడీ. మనకి త్రీ థర్టీకే వదిలేస్తారు స్కూలు. పెద్దోడికైతే ఐదు వరకు. అంటే పిల్లల్లో చిన్నోడు ఫిఫ్త్ క్లాసు, పెద్దోడు సెవెంత్ క్లాసు. పెద్దోడు మోడల్ స్కూలు, గవర్నమెంట్ స్కూలేనండి. నేనేం ప్రైవేట్ స్కూల్లో చదివించలేదు, గవర్నమెంట్ స్కూలే.
ఇంకా కొంచెం దూరంగా రా.
ఇక చిన్నోడైతే ఎంపీపీ స్కూలు, లోకల్గా చిన్న స్కూళ్ళు ఉంటాయి కదా, ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి వరకు ఆ స్కూలు. పెద్దోడు మోడల్ స్కూలు, ఏడో తరగతి చదువుకుంటున్నారు ఇద్దరు కూడా పిల్లలు.
ఆన్ చేసి
మన దగ్గర అంత బడ్జెట్ లేదు కాబట్టి నేను ప్రైవేట్ స్కూల్లో ఏం చదివించలేదు, ఫీజులు నేను కట్టలేను అనేసి, అందుకనేసి గవర్నమెంట్ స్కూల్కే వెళ్తారు.
కట్ చేస్తాడు, వాయిస్ ఓవర్ ఇస్తాడంట.
ఇక వాళ్ళు వచ్చిన తర్వాత ఏదో ఒకటి ఉంటే తినడానికి బాగుంటుంది కదా, కనీసం అదైనా మనం చేయాలి కదా అని చెప్పేసి వడలైతే చేస్తూ ఉంది మా ఆవిడ, కాల్ చేసింది. ఇంకా చిన్నోడైతే ఉన్నాడు ఇంటికాడే. ఇక పెద్దోడు కూడా ఆల్రెడీ నేను తీసుకొచ్చేసాను, పెద్దోడు కూడా ఇంటి దగ్గరే ఉన్నాడు. ఇక వడలైతే చేస్తూ ఉంది మావిడ. వడలు అయిపోయిన తర్వాత పాయసం కూడా చేస్తానని చెప్పింది. పాయసం కూడా చేస్తానని చెప్పింది. వడలు తక్కువేనమాట ఇప్పుడు ప్రస్తుతానికి తినేదానికి. ఇప్పుడు కొంచెం సాయంత్రం పూట కొన్ని తినేసి ఇంకా పిల్లలు ఉన్నారు కదా, పిల్లలకు కొంచెం ఇస్తే వాళ్ళు కూడా తింటారు. తినేస్తే మళ్ళీ పాయసం చేస్తానని చెప్పింది. ఆల్రెడీ కొన్ని అయితే కాల్చింది, ఇంకా అవి తీసుకొని వెళ్ళి తినాలి. జాగ్రత్తగా వేస్తూ ఉంది వడలు.
కింద పడిందా?
ఇంకా అవి తినేసి మళ్ళీ తర్వాత పాయసం కూడా చేస్తాననింది.
మింద వల్ల వడ ఇది.
ప్రస్తుతానికి దీని వరకే మనం లాగైతే నేను ఇక్కడ వరకు మాత్రానికే నేను వీడియో అనేది కవర్ చేశాను.
అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే చెప్పబోతున్నారు.
ఇక మరిన్ని vlogs అయితే వస్తూ ఉంటాయి. ఏమేం చేస్తాము, ఏంటి, ఎలా ఉంటామనేది. దయచేసి అంత సపోర్ట్ ఏం రావట్లేదు, ఆశించినంత సపోర్ట్ అయితే లేదు.
ఇప్పటికే మనకు కొత్త పింఛన్ల కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది నుంచి పది లక్షల మంది వరకు కూడా ఎదురు చూస్తున్నారు.
నాకు చాలా బాధగా ఉంది. ఎందుకంటే నేను ఒక ఫిజికల్ హ్యాండిక్యాప్డ్గా ఉండి ఏ పని చేయలేక ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి మనం కూడా సాధించాలని చెప్పేసి కృషితో నేను చేస్తున్నాను.
ఈ కొత్త పింఛన్లు ఎప్పుడు ఇస్తారా, కొత్త పింఛన్లకు ఎప్పుడు అప్లై చేసుకోవాలని. మరి ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం పింఛన్లను పెంచిందే కానీ కొత్త పింఛన్లు అయితే మంజూరు చేయలేదు.
అట్లా మనకు చేస్తూ నా ప్రయత్నం చేస్తున్నాను.
మరి గత ప్రభుత్వంలో ఎన్నికల కంటే ముందు అప్లై చేసుకున్నటువంటి వారికి కూడా పింఛన్లు అయితే ఇక్కడ ప్రభుత్వం పంపిణీ చేయలేదు.
దేవుడే మనకు ఉంటాడు, మీరు దేవుడి తోడుంటే చాలు, మనం ఈజీగా రావచ్చు.
మరి అలాగే సీఎం చంద్రబాబు నాయుడు గారు చాలా ప్రతిష్టాత్మకంగా యాభై ఏళ్ళ పింఛన్ ఇస్తామని చెప్పారు.
ఎవరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, మరి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, వీడియోస్ని కూడా చూడండి, మీ సపోర్ట్ నాకు ఇవ్వండి.
మరి యాభై ఏళ్ళ పింఛన్కు సంబంధించి కూడా ప్రభుత్వం అప్డేట్ అయితే తీసుకొచ్చింది.
ఖచ్చితంగా మీ సపోర్ట్ నాకు ఉంటుందని అనుకుంటున్నాను.
మరి యాభై ఏళ్ళ పింఛన్కు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేట్ కనుక చూస్తే ముందుగా యాభై ఏళ్ళ పింఛన్కి అవకాశం కల్పించబోతున్నారు.
ఇక ఇదంతా ఎందుకులేండి, మొత్తానికైతే ఇది ఈరోజు vlog. మరిన్ని మంచి vlogs అయితే మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను.
యాభై ఏళ్ళ పింఛన్లో కూడా వీరికి అప్లై చేసుకోవడానికి అవకాశం ముందుగా ఉంటుంది.
తప్పకుండా వీడియోస్ను ఒక లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.
మళ్ళీ తర్వాత మనకు వృద్ధాప్య పింఛన్ కానీ, వితంతు పింఛన్ కానీ, ఒంటరి మహిళ పింఛన్ కానీ, నేతన్న పింఛన్ కానీ, అలాంటి దివ్యాంగుల పింఛన్ కానీ ఇవన్నీ కూడా పంపిణీ చేయడం జరుగుతుంది.
ఎలాంటి vlogs కావాలి, ఎలాంటి కంటెంట్ చేయాలి అని చెప్పేసి కూడా మీరు కామెంట్ చేస్తే దాని ప్రకారం నేను ప్రయత్నం చేస్తాను తీయడానికి.
అలాగే మనకు ఇటీవల మనకు ఏదైతే పింఛన్లు అంటే దివ్యాంగ పింఛన్ పొందుతూ పింఛన్ రద్దు నోటీస్ తీసుకుని ఇంకా అప్పీల్ ఎవరైతే చేసుకోలేదో వారికి అప్పీల్ చేసుకోవడానికి మళ్ళీ కూడా ప్రభుత్వం అవకాశం కల్పించింది.
ఎందుకంటే నేను ఒక్కడే కాబట్టి ఒక చేత్తో వీడియోస్ తీసుకుంటా ఒక చేత్తో అన్ని పనులు చేసుకోవడానికి కొంచెం ఇబ్బందిగా ఉంది. దానివల్ల కొంచెం కొంచెం అటు ఇటు డిలే అవుతున్నాయి. సరే, ఈ రోజుతో ఈరోజు vlog ఇదేనండి. ఇక మళ్ళీ వచ్చే vlogలో అయితే కలుద్దాం.
వెంటనే కూడా అప్పీల్ చేసుకోవాలి. అప్పీల్ చేసుకుంటేనే మీ Pension అనేది కొనసాగుతుంది.
Okay, bye bye.